అది శారీరకమైన ఎడబాటు అయితే ఇంకా చాలా రకాలైన ఎడబాట్లు ఉన్నాయి. తల్లిని కోల్పోయే ఒకరు, తండ్రిని కోల్పోయే ఒకరు, భర్తను కోల్పోయే ఒకరు, భార్యను కోల్పోయే ఒకరు, అన్నను కోల్పోయే ఒకరు, బంధువులను కోల్పోయే ఒకరు, బిడ్డలను కోల్పోయే ఒకరు. ఎడబాటు, వారితో ఎడబాటు. ఆ ఎడబాటును తట్టుకోవడం అనేది ఎవరి తరము కూడా కాదు. ఈరోజు ఒక మాట చెప్పమంటారా? చాలా మందికి ఆ దేవుడికి ఏం తెలుసండి నా కష్టం, దేవుడికి ఏం తెలుసండి నా వేదన, దేవుడికి ఏం తెలుసండి, ఆయన దేవుడు కదా, ఆయనకేం తెలుసు అని చెప్పి నువ్వు ఏ దేవుడి గురించి అయినా ఈ భూమి మీద చెప్పవచ్చేమో, కానీ నా యేసయ్య గురించి చెప్పడానికి వీల్లేదు. ఎందుకనంటే ఆయన ప్రతి వేదనను కూడా అనుభవించారు. అది ఎడబాట, ఎస్, ఆయన అనుభవించారు. ఆయన నిందల, ఎస్, ఆయన అనుభవించారు. ఆయన మానసికమైన వేదన, ఎస్, అనుభవించారు. ఒకవేళ భయంకరమైనటువంటి శారీరక వేదన, దెబ్బలు, ఆ హింస అయితే అది కూడా ఆయన అనుభవించారు. అనుభవించినటువంటి కష్టము లేదు, అనుభవించినటువంటి నష్టము లేదు, అనుభవించినటువంటి వేదన లేదు. నా యేసయ్య మనందరి యొక్క వేదనలను ఆయన అనుభవించారు కాబట్టి ఆయన నీకు ఆదరణనివ్వగలడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా.